తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా ఫండ్స్ లేకున్నా కూడా మన దగ్గర ఉన్నటువంటి స్టాక్స్తో ప్లడ్జ్ చేసి ఏ విధంగా trading చేసుకోవచ్చు, సో దీని గురించి వచ్చేసి నేను కంప్లీట్గా మీకు డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో లాస్ట్ వీడియోస్లో కొన్ని వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ప్లడ్జింగ్ అనేటువంటి కాన్సెప్ట్ అయితే యూజ్ చేశాను. సో ఈ వర్డ్ అయితే యూజ్ చేశాను. దాంతో కొంతమంది మెంబర్స్ అయితే ఈ ప్లడ్జింగ్ అంటే ఏంటి, ఎలా చేసుకోవాలి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. సో దానికోసమే ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ కాన్సెప్ట్ ఏంటంటే, మనం for example day to day లైఫ్లో మన దగ్గర కొంచెం గోల్డ్ ఉందనుకోండి, ఒక వన్ ల్యాక్ రూపీస్ గోల్డ్ ఉంది. సో మనకు అర్జెంట్గా కొంచెం డబ్బులు అయితే అవసరం పడింది. సో మనం ఏం చేస్తాం, ఆ గోల్డ్ని తీసుకెళ్ళేసి ఎక్కడైనా సరే కుదువుకు పెట్టి, ఎక్కడైనా బ్యాంక్లో కావచ్చు, లేకుంటే ఏదైనా ఫైనాన్షియల్ దగ్గర కానీ, లేకుంటే ఇంటి పక్కన వాళ్ళ దగ్గర కానీ ఆ గోల్డ్ని ఇచ్చేసి షూరిటీగా మనం డబ్బులు అనేది తీసుకుంటాం అన్నమాట. డబ్బులు తీసుకొని దాంతో మన అవసరం అనేది గడుపుకోవడం జరుగుతుంది. సో ఈ గోల్డ్కు మేబీ కొంత ఇంట్రెస్ట్ అనేది వాళ్ళు విధిస్తారు. అయితే ఇక్కడ వచ్చేసి మనం చేసే స్టాక్స్ను కూడా ఆ విధంగా చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది మనము కంప్లీట్గా చూద్దాం. ఒకటేంటంటే దీనివల్ల వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి అనేది మనం చూసినట్లయితే, ప్లడ్జ్ చేసి అంటే మన స్టాక్స్ని తనఖా పెట్టి మనం డబ్బులు తీసుకుని మనం ట్రేడ్ చేసుకోవడం వలన మనకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఇన్ఫోసిస్ స్టాక్స్ నా దగ్గర వచ్చేసి ఒక హండ్రెడ్ స్టాక్స్ ఉన్నాయి. సో హండ్రెడ్ స్టాక్స్ను నేను పెట్టేసి తీసుకుంటే నాకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అయితే నాకు ఇవ్వరు అనమాట. సో దాని వాల్యూ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ థౌసండ్ వాల్యూ అనుకుందాం. ఫిఫ్టీ థౌసండ్ వాల్యూ అనుకుంటే ఆ ఫిఫ్టీ థౌసండ్ వాల్యూ అమౌంట్ అనేది నాకు ఇక్కడ అప్పు అయితే ఇవ్వరు. సో దీంట్లో హెయిర్ కట్ అంటారు అనమాట. సో ఆ అమౌంట్ని వాళ్ళు పట్టుకొని మిగిలినటువంటి అమౌంట్ని ఇస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎవ్రీ హండ్రెడ్ రూపీస్కి మినిమం వచ్చేసి ఒక టెన్ పర్సెంట్ హెయిర్ కట్ అనేది ఉంటుంది అనమాట. సో టెన్ పర్సెంట్ అంటే మనం వచ్చేసి for example fifty thousand rupees స్టాక్స్ను మనం ప్లడ్జ్ చేసినట్లయితే మనకి వచ్చేటువంటి అమౌంట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ మనకి అమౌంట్ అనేది వస్తుంది అనమాట. ఈ అమౌంట్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం స్టాక్స్ ఏవైతే మనం హోల్డ్ చేసుకుని ఉంటామో వాటి రైట్స్ అన్ని కూడా మనకు కలిగి ఉంటాయి. So for example stock price పెరిగింది అనుకోండి, మన వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. ఒకవైపు మన వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. ప్లస్ ఇన్ కేస్ ఆ స్టాక్కి ఏవైనా సరే ఏమైనా డివిడెండ్స్ ఇచ్చారో ఆ డివిడెండ్స్కి మనం ఎలిజిబులే. స్టాక్ స్ప్లిట్ జరిగింది దానికి కూడా మనం ఎలిజిబుల్. బోనస్ స్టాక్స్ ఇచ్చారు, ఇంకా ఏదైనా సరే మనకి ఎటువంటి ఇంటర్మ్ డివిడెండ్స్ ఇచ్చినా ఏవి ఇచ్చినా సరే అన్నింటికి కూడా మనం ఎలిజిబుల్ అనమాట. అంటే మీరు ఒక స్టాక్కి, ఒక కంపెనీలో ఉన్నటువంటి స్టాక్కి కంప్లీట్గా మీరు వచ్చేసి ఓనరు. అక్కడ ఎంతైతే నెంబర్ వచ్చేసి ఉందో మీ దగ్గర ఆ నెంబర్కి వచ్చేసి మీరు కంప్లీట్గా ఓనర్ అనమాట. జస్ట్ వాటిని మీరు ప్లడ్జ్ చేసుకుని మీరు అమౌంట్ అనేది తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు. అంతవరకు మాత్రమే ఇక్కడ మనం ఆలోచించాలి. సో దీనివల్ల వచ్చేసి చాలా యూజ్ అయితే ఉంది. చాలా మంది మెంబర్స్ అయితే జస్ట్ ఇక్కడ ఒక విధంగా క్యాష్ పెట్టేసుకొని ఒక విధంగా స్టాక్స్ కూడా కొని పెట్టుకొని సో ట్రేడ్ చేస్తున్నారు. దీనివల్ల వచ్చేసి ఇంకో యూజ్ ఏంటంటే, ఒకవైపు వచ్చేసి మీకు వచ్చేసి స్టాక్స్ కూడా పెరుగుతుంటాయి, ఇంకోవైపు మీరు trading కూడా యథావిధిగా చేసుకోవచ్చు అనమాట intraday లో. అయితే కొంత కొన్ని లిమిటేషన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, అలాగే కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే లైవ్లో ఏ విధంగా మీరు ప్లడ్జ్ చేసుకోవాలన్నది కూడా మీకు డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు స్టెప్ బై స్టెప్ చూడొచ్చు.
సో ఇక్కడ వచ్చేసి మేజర్గా ఏదైతే మనం డిస్కస్ చేసుకున్నామో నైంటీ పర్సెంట్ వరకు మనకు వచ్చేసి క్యాష్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది, ప్లడ్జ్డ్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ అమౌంట్ని విత్డ్రా చేసుకోవడానికి అయితే కుదరదు, మన bank అకౌంట్కి విత్డ్రా చేసుకోవడానికి కుదరదు. సో దీన్ని వచ్చేసి మనకు trading వరకు మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. సో డెలివరీలోను అలాగే intraday లో రెండింటిలో కూడా మనం యూజ్ చేయొచ్చు. సో ఇది ఏ విధంగా మనకు యూజ్ అవుతుంది అనేది మనం చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి వన్ బై వన్ నేను రీడ్ చేస్తాను. సో ఎందుకంటే ఇది వచ్చేసి Zerodha స్టేట్ వాళ్ళ వెబ్సైట్ నుంచి తీసుకున్నాను. For all pledged request placed before four P M, the collateral margin will be available to trade on T plus one day next working day. All request placed after four P M will process only next working day. అంటే ఇక్కడ ఏంటంటే four o'clock evening four o'clock కన్నా ముందుగా మనం వచ్చేసి ఈ ప్లడ్జ్ రిక్వెస్ట్ అనేది ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసినట్లయితే నెక్స్ట్ మనకు trading డేకి వచ్చేసి మనకు ఈ అమౌంట్ అనేది అవైలబుల్లో ఉంటుంది. అది కూడా ప్లడ్జ్డ్ బ్యాలెన్స్ అని చెప్పేసి మనకు వచ్చేసి కొలాటరల్ బ్యాలెన్స్ అని చెప్పేసి మనకు అవైలబుల్లో ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే ఫోర్ ఓ క్లాక్ తర్వాత ఇన్ కేస్ మనం ప్రాసెస్ చేసామనుకోండి, ఫోర్ ఓ క్లాక్ తర్వాత ప్రాసెస్ చేసిన వాటిని నెక్స్ట్ డే ప్రాసెస్ చేసి మనకు నెక్స్ట్ నెక్స్ట్ డేకి అమౌంట్ అనేది అవైలబుల్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ఫోర్ ఓ క్లాక్ కన్నా ముందే ఈ అమౌంట్ని మనం రిక్వెస్ట్ చేసుకోవాలి, ప్లడ్జింగ్ అనేది రిక్వెస్ట్ చేసుకోవాలి. అలాగే margins will be provided after the applicable hair cut. So already మనం డిస్కస్ చేసుకున్నాం, ఈ హెయిర్ కట్ అనేది ఒక్కొక్క స్టాక్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. అది టెన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతుంది, టెన్ పర్సెంట్ నుంచి మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఉంటుంది. అలాగే మ్యూచువల్ ఫండ్స్ లో కూడా మనం ప్లడ్జ్ చేసుకోవచ్చు అనమాట. స్టాక్స్ కూడా ప్లడ్జ్ చేసుకోవచ్చు, మ్యూచువల్ ఫండ్స్ కూడా మనం ప్లడ్జ్ చేసుకోవచ్చు. ప్లడ్జ్ చేసుకుని మనం ఈ బెనిఫిట్ ను పొందొచ్చు. అలాగే you can see this margins under the hedging direct collateral on our trading trading platforms. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఒకసారి trading ప్లాట్ఫామ్ లో మన ఫండ్ చూసినట్లయితే అక్కడ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫండ్స్ అనేది చూపిస్తాయి అనమాట. అక్కడ మనకు కొలాటరల్ మార్జిన్ అని చెప్పేసి మనకు వచ్చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇది మనకు విత్డ్రా చేసుకోవడానికి కుదరదు. Next, you will be able to use this entire margin after haircut for taking intraday or overnight positions in futures and for writing options of equities, indexes and currencies. You will not be able to use this margin to buy options or to take further position on equity segment. So ఇక్కడ ఉన్నటువంటి కండిషన్స్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ మార్జిన్ అమౌంట్, ఈ ప్లడ్జ్ అమౌంట్ ఏదైతే మనం తీసుకున్నామో ఈ అమౌంట్ వచ్చేసి మనం వచ్చేసి డెలివరీస్లోను intraday లోను రెండింటిలో కూడా ట్రేడ్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి ఇంకో కండిషన్ ఏంటంటే మనం దీన్ని వచ్చేసి ఫ్యూచర్స్లోను, ఆప్షన్స్లో, ఈక్విటీ ఆప్షన్స్లోను, అలాగే ఇండెక్స్ ఆప్షన్స్లోను, ఇంకా కరెన్సీ ఆప్షన్స్లోను ఈ అన్నింటిలో కూడా మనం ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఈ అమౌంట్ని యూజ్ చేసి మనం ఆప్షన్స్ను బై చేయలేము. అలాగే ఈ అమౌంట్ని యూజ్ చేసి ఈక్విటీ స్టాక్స్ను కూడా మనం ట్రేడ్ చేయలేము. సో ఇది ఇంకో కండిషన్ అనమాట. ఇది Zerodha లో ఉన్నటువంటి ఒక కండిషన్. అలాగే మనం Upstox గురించి కూడా డీటెయిల్గా చూద్దాం. సో వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు అనేది. అలాగే exchanges stipulate that overnight F and O positions fifty percent of the margin need to compulsory come into the cash.
and the remaining fifty percent can be term of collateral margin. If you don't have enough cash, your account will be in debt balance and there will be an interest charge also. Collateral delayed payment, delayed payment charges zero point zero five percent per day applicable on the debt amount. So దీన్ని మనం ఒకసారి చూడాలన్నమాట, క్లియర్గా చూడాలి. సో ఇక్కడ వచ్చేసి మేజర్గా ఏంటంటే ప్లడ్జ్ అమౌంట్కి ఎటువంటి ఛార్జెస్ ఉండవు. ఎటువంటి ఛార్జెస్ అంటే మనం ప్లడ్జ్ చేసినప్పుడు ఒక్కొక్క స్టాక్కి, ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఇన్ఫోసిస్ స్టాక్ని ప్లడ్జ్ చేసాం. ప్లడ్జ్ చేసినప్పుడు వచ్చేసి మనకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ కానీ సిక్స్టీ రూపీస్ అనుకుంటాను, ఎగ్జాక్ట్గా వచ్చి ఫిఫ్టీన్ లేకుంటే సిక్స్టీ రూపీస్ టెన్ రూపీస్ అటు ఇటు ఉంటుంది. సో ఫిఫ్టీ రూపీస్ కానీ సిక్స్టీ రూపీస్ కానీ మనకు వచ్చేసి ఛార్జెస్ అనేటివి ఉంటాయి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి వన్ time ఛార్జ్ అనమాట. తిరిగి అన్ప్లడ్జ్డ్ చేసుకున్నప్పుడు మనకు ఎలాంటి ఛార్జెస్ ఉండవు. జస్ట్ ప్లడ్జ్ చేసినప్పుడు మాత్రమే ఒకసారి మనకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ లేక సిక్స్టీ రూపీస్ మనకు వచ్చేసి ఛార్జెస్ ఎంత ఉంటాయి. అప్స్టాక్లో అయితే ఫిఫ్టీ రూపీస్, సో ఇక్కడ Zerodha లో సిక్స్టీ రూపీస్ అనుకుంటాను. సో పర్ స్టాక్కి పర్ time చేసినప్పుడు మనకి సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో దానికి మించి ఎటువంటి ఛార్జెస్ ఉండవు. ఇంకొకటి ఇక్కడ వచ్చేసి వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మనం ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనం వచ్చేసి ఒక ఫ్యూచర్ను తీసుకున్నాము, మనం ఇన్ఫోసిస్లో ఒక ఫ్యూచర్ను బై చేసుకున్నాము, దానికి వచ్చేసి వన్ లాక్ రూపీస్ పెట్టేసి మనం బై చేసుకున్నాము. సో వన్ లాక్ రూపీస్ పెట్టేసి మనం బై చేసుకున్నప్పుడు మనం వచ్చేసి ఎండ్ ఆఫ్ the డేకి, అంటే ఎండ్ ఆఫ్ the day కంటే market క్లోజ్ అయిన తర్వాతకి మనం ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి, ఫిఫ్టీ పర్సెంట్ కొలాటరల్ అమౌంట్ను యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ వీళ్ళ మీనింగ్ ఏంటంటే intraday లో మనం ఎంత ట్రేడ్ చేసుకున్నా ఏం చేసుకున్నా సరే ప్రాబ్లం అయితే లేదు. ఫర్దర్ వచ్చేసి ఖచ్చితంగా మనం వచ్చేసి for example hundred one lakh రూపీస్కి మనం బై చేసి ఉంటే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ని మనం వచ్చేసి మన క్యాష్ అమౌంట్ పెట్టుకోవాలి. అలాగే ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ని కొలాటరల్ అమౌంట్ యూజ్ చేసుకోవచ్చు. అంటే మనకు వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ అమౌంట్ అయితే ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అయితే ఇక్కడైతే బెనిఫిట్ అయితే అవుతుంది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర వచ్చేసి ఒక టెన్ లాక్స్ స్టాక్స్ అలా ఉన్నాయి, దాన్ని మీరు కొలాటరల్ చేసుకుని ఈ విధంగా చేసుకుని ప్లెడ్ చేసుకుని ఒక నైన్ లాక్స్ రూపీస్ తీసుకున్నారు. సో దాంట్లో నైన్ లాక్ రూపీస్ మీరు ట్రేడ్ చేస్తే మీకు వచ్చేసి four lakh fifty thousand rupees మీరు క్యాష్ మెయింటైన్ చేయాలి, మీ రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. అయితే remaining four lakhs fifty thousand కూడా మీరు వచ్చేసి intraday లో యూస్ చేయొచ్చు. ఆ ప్లెడ్జ్డ్ అమౌంట్ కంప్లీట్ అమౌంట్ని మనం డెలివరీలో పెట్టుకోలేమని చెప్పేసి ఇక్కడ ఇంకో కండిషన్ పెడుతున్నాడు. ఇన్ కేస్ మీరు దాన్ని కూడా డెలివరీలో పెట్టుకుంటే ఏదైనా సరే అత్యవసర పరిస్థితుల్లో దానికి ఇక్కడ వచ్చేసి zero point zero five rupees zero five percent వచ్చేసి మనకి ఛార్జెస్ అనేవి ఉంటాయని చెప్పేసి కూడా మనకు ఇక్కడ చెప్తున్నాను అనమాట. దీనికి వచ్చేసి వన్ లాక్ రూపీస్కి ఫిఫ్టీ రూపీస్ అనుకుంటాను, ఫిఫ్టీ రూపీస్ వస్తుంది zero point zero five percent అంటే. సో అది కూడా రీజనబులే ఒక విధంగా చెప్పాలనుకుంటే. చాలా మంది వచ్చేసి కొన్ని కొన్ని బ్రోకర్స్ ఏజెన్సీ వచ్చేసి చాలా అమౌంట్ వచ్చేసి ఛార్జెస్ అనేవి చేస్తున్నారు, టూ డేస్కి త్రీ డేస్కి చాలా పర్సెంటేజ్లో చేస్తున్నారు. సో దాంతో పోల్చుకుంటే మనకి ఇది కొంచెం best అని చెప్పుకోవచ్చు. ఇక మనం లైవ్లో చూద్దాం ఏ విధంగా దీన్ని ప్లడ్జ్ చేయాలి అన్నది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. సో Zerodha లో నేను వచ్చేసి జస్ట్ ఓపెన్ చేశాను, లాగిన్ చేశాను. లాగిన్ చేసిన తర్వాత వచ్చేసి మనం వచ్చేసి ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్ మీకు క్లయింట్ ఐడి ఉంటుంది. ఇక్కడ మీరు కన్సోల్ అని చెప్పేసి కన్సోల్ను సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఈ విధంగా మనకి డిస్ప్లే కావడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చేసి మనకు వచ్చేసి నా అకౌంట్లో వచ్చేసి జస్ట్ నాకు వచ్చేసి ఒక టూ స్టాక్స్ మాత్రమే ఉన్నాయి. ఎస్బీఐఎన్ ఈ అకౌంట్లో మేజర్గా ఇక్కడ హ్యాండిల్ చేస్తున్నటువంటి ఈ అకౌంట్లో ఎస్బీఐఎన్ ప్లస్ ఈక్విటాస్ ఈ రెండు మాత్రమే నాకు ఇక్కడ హోల్డింగ్స్లో ఉన్నాయి. అయితే నేను వచ్చేసి ఇక్కడ వచ్చేసి వీటిని ఏ విధంగా ప్లడ్జ్ చేయాలనేది మీకు చూపిస్తాను. మేజర్గా ఇప్పుడు వచ్చేసి ఎస్బీఐని మనం ప్లడ్జ్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ వచ్చేసి ప్లడ్జ్ ఫర్ మార్జిన్ అని చెప్పేసి మనకు థర్డ్ option ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి స్టాక్ దగ్గర నుంచి ఇట్లా వచ్చినట్లయితే ఇక్కడ త్రీ డాట్స్ చూపిస్తాయి. ఇక్కడ ఆప్షన్స్ అని చెప్పేసి ఇక్కడ మౌస్ కర్సర్ తీసుకొస్తేనే ఆప్షన్స్ అని చూపిస్తుంది. ఇక్కడ నేను క్లిక్ చేస్తే ఇక్కడ ప్లడ్జ్ ఫర్ మార్జిన్ అని చెప్పి చూపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ప్లడ్జ్ ఫర్ మార్జిన్ లో మనం ఒకసారి గమనించినట్లయితే ఎంత క్వాంటిటీని మనం ప్లడ్జ్ చేయాలనుకుంటున్నాం. సో మన దగ్గర ఉన్నది కూడా ఒకే క్వాంటిటీ కాబట్టి ఒక క్వాంటిటీని నేను ప్లడ్జ్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ ప్లడ్జ్ చేయాల్సినప్పుడు వన్ క్వాంటిటీ అని పెడితే ఇక్కడ వచ్చేసి స్టాక్స్ వాల్యూ వచ్చేసి three hundred and sixteen rupees ఉంది. సో ఎస్బీఐఎన్ స్టాక్ వచ్చేసి మనకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి హెయిర్ కట్ ఉందన్నమాట. సో ఈ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చి తగ్గించేసి మిగిలినటువంటి అమౌంట్ని మనకు కొలెటరల్ మార్జిన్ అవైలబిలిటీకి తీసుకొస్తారనమాట. కొలెటరల్ మార్జిన్ అవైలబిలిటీకి దీన్ని తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నట్లుగా ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్ ప్లస్ జిఎస్టీ అనేది అప్లికబుల్ ఉంటుంది. ఒకసారి మనం ప్లడ్జ్ చేస్తే ఒక స్క్రిప్ట్ స్క్రిప్ట్కి ప్లడ్జ్ అనేది అప్లికబుల్ చేస్తే ఇంత అమౌంట్ అనేది మనం ఛార్జ్ అవుతుంది. ఇది వన్ time ఛార్జ్ అనమాట. తిరిగి అన్ప్లడ్జ్ చేసుకున్నప్పుడు మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి ఛార్జెస్ అనేవి ఉండవు. అయితే ఇంకో విషయాన్ని మనం ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు చిన్న చిన్న క్వాంటిటీస్ ఏమైనా పెట్టుకోవాలనుకోండి, టెన్ క్వాంటిటీ, ట్వంటీ క్వాంటిటీ, ఒక five thousand rupees, three thousand rupees ఇలాంటివి ప్లడ్జ్ చేయకండి. ఎక్కువ క్వాంటిటీ ఒక fifty thousand, one lakh rupees మీరు ప్లడ్జ్ చేసుకుని మీరు వన్ మంత్ టూ మంత్ ఆ విధంగా యూజ్ చేసుకున్నట్లయితే మీరు ప్లడ్జ్ చేసుకోండి, దానికి ఒక యూజ్ అనేది ఉంటుందన్నమాట. సో మిగిలినటువంటి సందర్భాల్లో చిన్న చిన్న క్వాంటిటీస్ని ఇక్కడ ప్లడ్జ్ చేసుకుని అయితే యూజ్ చేసుకోవద్దు, దానివల్ల పెద్దగా యూజ్ అయితే మీకు ఉండదు. సో ఆ తర్వాత వచ్చేసి మనం ప్లడ్జ్ చేసినప్పుడు మనకు అమౌంట్ అనేది ఇచ్చేస్తాడు వీడు. సో అమౌంట్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మనం వచ్చేసి ఇన్ కేస్ వచ్చేసి ఈ స్టాక్స్ని ఎగ్జిట్ అయిపోవాలనుకుంటున్నాను. ఇప్పుడు కరెంట్ వచ్చేసి నాకు వచ్చేసి ఒక one one point seven seven nine percent profit ఉన్నాను. సో నెక్స్ట్ ఫర్దర్ చూస్తే నాకు వచ్చేసి ఒక టెన్ పర్సెంట్ profit వచ్చింది, స్టాక్ ప్రైస్ వచ్చేసి టెన్ పర్సెంట్ రైజ్ అయిపోయింది. సరే దీన్ని ఎగ్జిట్ అయిపోతాం అని చెప్పేసి అనుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇదే సేమ్ ఆప్షన్లోకి వచ్చేసి ఇక్కడ వచ్చేసి అన్ప్లడ్జ్ ఫర్ అన్ప్లడ్జ్ స్టాక్స్ అని చెప్పేసి ఇక్కడ option వస్తుంది అనమాట. ఇక్కడ ప్లడ్జ్ ఫర్ market ఉంది కదా, మార్జిన్ ఉంది. సో ఇదే ప్లేస్ లో అన్ప్లడ్జ్ అని చెప్పేసి మనకు వచ్చేసి వస్తుంది. సో దీని మీద మనం క్లిక్ చేసి అంత క్వాంటిటీని ఎంత క్వాంటిటీ అయితే ఇచ్చామో అంత క్వాంటిటీని ఇక్కడ ఇవ్వచ్చు, లేకుంటే పార్షియల్ గా క్వాంటిటీని కూడా మనం అన్ప్లడ్జ్ చేసుకోవచ్చు. అన్ప్లడ్జ్ చేసుకొని తిరిగి మనం వచ్చేసి మన స్టాక్స్ వచ్చేసి నెక్స్ట్ డేకి అవైలబుల్లోకి వచ్చేస్తాయి. సో ఆ తర్వాత వచ్చేసి మనం సెల్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకున్నటువంటి బెనిఫిట్ ఏంటంటే మనకు వచ్చేసి కంప్లీట్గా ఏవైతే బెనిఫిట్స్ అనేవి వస్తాయో ఏ share share హోల్డర్ ఎవరైతే పెట్టుకుని ఉంటారో వాళ్ళకి వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మనకు ఇక్కడ వస్తాయన్నమాట. దాని దాని గురించి ఏమి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ అప్స్టాక్లో చూద్దాం. అప్స్టాక్లో వచ్చేసి వీళ్ళు ఆన్లైన్లో ఇదే విధంగా ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేశారు. అయితే కొంత వీళ్ళు వెబ్సైట్ అంతా కూడా కొంచెం చేంజెస్ అయితే చేస్తున్నారు. దాంతో వీళ్ళు ఈ ఈ ఫెసిలిటీ అయితే లేదు డైరెక్ట్గా చేసుకోవడానికి. వీళ్ళకి వచ్చేసి సపోర్ట్ అట్ అప్స్టాక్స్ డాట్ కామ్కి త్రీ పిఎం కన్నా ముందే వచ్చేసి ఎంత క్వాంటిటీని మనం ప్లడ్జ్ చేయాలనుకుంటున్నాం, ఏ స్క్రిప్ట్ను ప్లడ్జ్ చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి మనకు వీళ్ళకి పెట్టినట్లయితే వీళ్ళు మనకు నెక్స్ట్ డేకి అవైలబుల్కి తీసుకొస్తారు, ఈ ఫండ్ని అవైలబుల్కి తీసుకొస్తారు. దీనికి కూడా వీళ్ళు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు అనమాట. సో బోత్ the సైడ్కి, అంటే ప్లడ్జ్ చేసుకోవడానికి, అన్ప్లెడ్జ్ చేసుకోవడానికి. మళ్ళీ వీళ్ళకి ఈమెయిల్ పంపిస్తే అన్ప్లెడ్జ్ కూడా వీళ్ళు చేస్తారనమాట. సో ఇదే మనకు వచ్చేసి కొంత ఈజీ ప్రాసెస్ అని చెప్పుకోవచ్చు. మనకు వచ్చేసి జస్ట్ ఒక ఈమెయిల్ పెట్టేస్తే వీళ్ళే చేసి పెడతారు. సో ఇన్ కేస్ ఏదైనా సరే మీకు ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా, ఇన్ కేస్ ఏదైనా సరే ఫర్దర్ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయి అనుకుంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, ఇక్కడ కామెంట్లో నాకు పోస్ట్ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇచ్చిన దాన్ని కూడా ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. Cash to collaterate collateral ratio will be maintain at fifty to fifty to fifty, అంటే మనకు సేమ్ ఫార్ములా అనేది ఇక్కడ అప్లికబుల్ అవుతుంది అనమాట. In layman's terms this means that the order trader collateral value margin at least the equal amount. So ఇదంతా కూడా వాళ్ళు చేశారు. సో ఇక్కడ వచ్చేసి స్టాక్స్, బోనస్ స్టాక్స్, స్ప్లిట్స్ ఇవన్నీ కూడా మీరు అప్లికబుల్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే దీంట్లో వచ్చేసి అప్స్టాక్లో ఈవెన్ మనం వచ్చేసి స్టాక్స్ను బై చేయడానికి కూడా ఇది యూజ్ చేయొచ్చు, అలాగే ఈక్విటీ స్టాక్స్ కూడా యూజ్ చేయొచ్చు అన్నారు. సో ఇంతవరకు నేనైతే అప్స్టాక్లో యూజ్ చేయలేదు, ఒకసారి మీరు యూజ్ చేసి చూడండి. ఇక్కడ వచ్చేసి the facility will be allowed on instrument except equity delivery and options buy side trades. So ఇక్కడ కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయాలనుకుంటాను, ఓన్లీ సెల్ సైడ్ అనుకుంటాను. సో ఇది ఒక విధంగా యూజ్ చేసుకోవచ్చు, ఎవరైతే సెల్ చేస్తుంటారో ఆప్షన్స్ వాళ్ళకి కావచ్చు, లేకుంటే ఫ్యూచర్స్ లో చాలా మంది మన మెంబర్స్ వచ్చేసి ట్రేడ్ చేస్తుంటారు, వాళ్ళకు కూడా ఇది ఈ ఫెసిలిటీ అనేది యూజ్ అవుతుంది. సో ట్రై చేయండి యూజ్ చేసుకోవడానికి, ఈ బెనిఫిట్ ని ట్రై చేయండి. చాలా మంది మెంబర్స్ వచ్చేసి ఈ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ తీసుకుంటున్నారు అప్స్టాక్స్ నుంచి, వాళ్ళకి వచ్చేసి పర్ డే ఫిఫ్టీ థౌసండ్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఏమో పే చేస్తున్నారు. సో అవన్నీ కూడా కొంచెం అవాయిడ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే కొంత అమౌంట్ అయినా సరే ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో అది బర్డన్ కాకూడదు మీకు. సో ఖచ్చితంగా ఇది యూజ్